ఈ బేకరీలో కొంచెం రిలాక్స్ అయ్యి వెళ్దాం దా.
ఏ హాయ్ రా మామ. ఏరా రవి శృతి వీడియో చూస్తున్నావా?
అవునరా, వీళ్ళ వీడియోస్ చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాయి. మీరు చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్ అంటారా?
ఏరా రవి శృతి నువ్వు కావాలనుకుంటున్నావా?
నీకు తెలుసా వాళ్ళు?
నా డాన్స్ క్లాస్ లో వాడు నాకు బెస్ట్ ఫ్రెండ్.
అవునా? అయితే నువ్వు ఒకసారి కలుస్తారా వాడిని?
ఓకే కలుద్దాం రా.
అవునరా, వీళ్ళిద్దరు చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్ అంట. మళ్ళా వీళ్ళిద్దరి మధ్య లవ్ ఏం లేదంట.
ఎందుకు లేదురా, రవికి శృతి అంటే చాలా ఇష్టం. సోషల్ మీడియాలో ఫేమస్ అయిన తర్వాత రవి శృతికి ఒక రోజు ప్రపోజ్ చేస్తానని చెప్పాడు. ఆ విషయం నాకు ఏదో రోజు ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తారు చూడు.
ఇంట్రెస్టింగ్.
ఆ మరి.
మేము తింటావా?
నాకు ఒక ఎక్కువ చాలు.
ఎక్కువ తీసుకో.
అంటే రవి శృతి ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ కాదనమాట. రవికి శృతి పైన ఇంట్రెస్ట్ ఉందన్నమాట. ఈ విషయం వెంటనే మహేష్కి చెప్పాలి.